H M D A మాజీ అధికారి శివబాలకృష్ణ ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. రాజేంద్రనగర్, చైతన్యనగర్లోని ఆయన నివాసంతో పాటు ఆయన సోదరుడు నవీన్ ఇంట్లో తనిఖీలు చేస్తున్నారు ఈడీ అధికారులు. పలు పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్న సమయంలో భారీగా అవినీతికి పాల్పడినట్లు అభియోగాలు ఉన్నాయి. అపార్ట్మెంట్లు, విల్లాలు, లేఅవుట్ల అనుమతి కోసం రియల్టర్లతో శివబాలకృష్ణ క్విడ్ ప్రోకో ఒప్పందాలు చేసుకున్నట్లు ఈడీ భావిస్తోంది. దీనిపై దర్యాప్తు చేస్తోంది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో గతంలో శివబాలకృష్ణ అరెస్టు కాగా ఆయనకు సంబంధించిన రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన ఆస్తులు సీజ్ చేశారు. హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్న శివబాలకృష్ణ, ఒకప్పుడు డైరెక్టర్గా ఉన్న శివబాలకృష్ణ ఇంట్లో మరొకసారి ఈడీ సోదాలు అయితే కొనసాగిస్తోంది. ఆయనతో పాటు ఆయన సోదరుడు ఇంట్లో కూడా శివబాలకృష్ణ క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు. రియల్టర్లతో ఒప్పందాలు కుదుర్చుకునే విషయంలో క్విడ్ ప్రోకో ఒప్పందాలపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ క్రమంలోనే ఈడీ మరొకసారి శివబాలకృష్ణ అతని సోదరుడి ఇంట్లో సోదాలు చేస్తోంది. సో హెచ్ఎండిఏ మాజీ అధికారిగా ఉన్న శివబాలకృష్ణ అనేక దారుల్లో అవినీతికి పాల్పడ్డారు అంటూ కూడా, క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు అంటూ కూడా అధికారులు ఆరోపణలు చేస్తున్నారు. ఈడీ ఆరోపిస్తోంది. దీంతో ఈ నేపథ్యంలోనే రెండు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తులను ఈ పాటికే ఇప్పటికే సీజ్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు మరొకసారి సోదాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. రాజేంద్రనగర్, చైతన్యనగర్లోని శివబాలకృష్ణ నివాసాల్లో అలాగే అతని సోదరుడి నివాసాల్లో ఈడీ సోదాలు చేస్తోంది. క్విడ్ ప్రోకో చేశారు తాను హెచ్ఎండిఏ అధికారిగా ఉన్న సమయంలో అనే ఉద్దేశంతో ఈ సోదాలు నిర్వహిస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ని అడిగి తెలుసుకుందాం. సునీల్,
హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్గా పనిచేసినటువంటి శివబాలకృష్ణ, అతని సోదరుడు నవీన్ కుమార్ నివాసాలపై ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఈ సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, శివబాలకృష్ణపై గతంలో గత జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అతనిపై ఏకకాలంలో ఏసీబీ అధికారులు గతంలో సోదాలు చేశారు. ఆదాయాన్ని మించిన ఆస్తులు పెద్ద ఎత్తున శివబాలకృష్ణ కలిగి ఉన్నట్లు పెద్ద ఎత్తున ఇతనిపై ఆరోపణలు రావడంతో మొత్తం కూడా దాదాపు పది చోట్ల అప్పట్లో శివబాలకృష్ణ నివాసాలు, తన కుటుంబ సభ్యుల నివాసాలు, తన బంధువుల నివాసాలు కూడా అప్పట్లో యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు సోదాలు చేసి దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి ఆస్తులు కూడా గుర్తించారు. వాటన్ని కూడా సీజ్ చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం బెయిల్పై బయటకు వచ్చినటువంటి శివబాలకృష్ణపై అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఈసీఆర్ కింద, ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకుని ఆ తర్వాత ఈరోజు ఏకకాలంలో పది చోట్ల తన నివాసాలతో పాటు తన కుటుంబ సభ్యులు, తన బంధువుల నివాసాలు కూడా ఈడీ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. రాజేంద్రనగర్తో పాటు చైతన్యపురి తదితర ప్లేసెస్లో తన ఇళ్లలో మొత్తం మొత్తం మీద సో ఈడీ అయితే సోదాలు కంటిన్యూ కొనసాగుతుంది. గతంలో ఇతనిపై అనేక ఆరోపణలు వినిపై రియల్ ఎస్టేట్ కంపెనీలతో, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో ఇతను కుమ్మక్కయ్యాడు, క్విట్వో క్రింద డబ్బులు గడించాడనేటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఏసీబీ నమోదు చేసిన కేసు ఆధారంగా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ యాక్ట్ ఉల్లంఘనకు పాల్పడ్డారనేటువంటి ప్రధాన ఆరోపణల నేపథ్యంలోనే ఈరోజు శివబాలకృష్ణతో పాటు తన సోదరుడు నివాసాల్లో కూడా ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తారు. ఇంకా సోదాలు అయితే కంటిన్యూ ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇంకా ఈడీ అధికారుల సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. సునీల్.
Okay Sunil.